రానున్న కాలంలో ప్రతి ఐదు నుంచి పది సంవత్సరాల కాలానికి మనిషి తనను తాను అప్డేట్ చేసుకోకపోతే మనుగడ సాగించలేరు. ఇది అనుకున్నంత ఈజీ కాదు కదా. మనిషి అన్నవాడు ఎప్పుడూ మార్పుకు సిద్ధంగా ఉండడు. అందుకే ఎప్పుడు మార్పు అంటే భయపడుతూ పారిపోతూ ఉంటాడు. సో ఈ artificial intelligence వల్ల మనిషి తనను తాను ఎప్పటికప్పుడు మార్చుకోకపోతే, కొత్త స్కిల్స్ని అప్డేట్ చేసుకోకపోతే మనుగడ సాగించడం కష్టమైపోతుంది. నిజంగానే artificial intelligence AI మనిషిని అంతం చేస్తుందా? అది మనిషిని శాసిస్తుందా? మానవ జాతి మొత్తాన్ని తన ఆధీనంలో ఉంచుకుంటుందా? ఇలాంటివి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం కదా. నిజంగా జరుగుతుందా జరగదా అనే విషయాలను ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు twenty one lessons for the twenty one century Yuval Noah Harari గారు రచించిన ఈ అద్భుతమైన పుస్తకాన్ని తెలుగులో కేబి గోపాలం గారు ఇరవై ఒకటవ శతాబ్దికి ఇరవై ఒక్క పాఠాలు అనే పేరుతో తెలుగులో అనువాదం చేయడం జరిగింది. ముందుగా వీరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయాలి, ఇంత మంచి జ్ఞానాన్ని మనందరికీ తెలియజేసినందుకు గాను. అసలు ఈ పుస్తకంలో ఏముంది అంటే, artificial intelligence మానవ జాతిని నిజంగా అంతం చేస్తుందా? సమస్త ప్రపంచాన్ని AI తన అరచేతుల్లో పెట్టుకుంటుందా? రెండు వేల యాభై సంవత్సరంలో ప్రపంచం ఎలా మారబోతుంది? రెండు వేల ఒక వంద సంవత్సరంలో ప్రపంచం ఉంటుందా ఉండదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే నేను ఎంత చెప్పినా అది కొంతమేర బాగానే ఉంటుంది. కానీ ఈ పుస్తకాన్ని పూర్తిగా, అందులోనూ చివరి రెండు అధ్యాయాలైనా మీరు చదివితే సంపూర్ణ జ్ఞానం వస్తుంది అనేది నా అభిప్రాయం. ఈ పుస్తకం రెండు వేల పద్దెనిమిదిలో పబ్లిష్ చేయడం జరిగింది. సో అప్పటికి artificial intelligence ఇప్పుడున్నంత ఎక్కువగా దాని ప్రభావం లేదు. అప్పట్లోనే రచయిత గారు yuval noah harari గారు రానున్న కాలంలో artificial intelligence ఎలా ఉంటుంది అనేది ఊహించుకొని తనకున్న జ్ఞానంతో చాలా అద్భుతంగా చెప్పారు. అందులో నైంటీ పర్సెంట్ నిజమైంది. సో రచయిత గారికి ఉన్న తన మేధా సంపత్తిని మనం ఉపయోగించుకొని మన భయాలను తొలగించుకోవచ్చు అనేది నా అభిప్రాయం. artificial intelligence అనేది మానవజాతిని అంతం చేస్తుంది అన్నది నిజం కాకపోవచ్చు, కానీ అది మనల్ని శాసిస్తుంది అన్నది మాత్రం దాదాపు నిజమే అవుతుంది అంటున్నారు రచయిత గారు. తగు చర్యలు తీసుకోకపోతే ఏం జరుగుతుంది అనేది ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించారు. అది నేను ఒక్క మాటలో చెబితే మీకు సరిగ్గా అర్థం కాదు. అందుకనే ఈ బుక్కును ఖచ్చితంగా చదవమని రికమెండ్ చేస్తున్నాను. నాలెడ్జ్తో పాటు మీకు కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. జీవితాంతం అప్డేట్ కావాలి. రానున్న కాలంలో ప్రతి ఐదు నుంచి పది సంవత్సరాల కాలానికి మనిషి తనను తాను అప్డేట్ చేసుకోకపోతే మనుగడ సాగించలేరు అన్నది ఒక సొల్యూషన్గా రచయిత గారు చెప్పారు. ఇది అనుకున్నంత ఈజీ కాదు కదా. మనిషి అన్నవాడు ఎప్పుడూ మార్పుకు సిద్ధంగా ఉండడు. అందుకే ఎప్పుడు మార్పు అంటే భయపడుతూ ఉంటాడు. సో artificial intelligence వల్ల మనిషి తనను తాను ఎప్పటికప్పుడు మార్చుకోకపోతే, కొత్త స్కిల్స్ని అప్డేట్ చేసుకోకపోతే మనుగడ సాగించడం కష్టమైపోతుంది. ఇక్కడ స్కిల్స్తో అంటే కేవలం నైపుణ్యాలు మాత్రమే కాదు, తనను తనను మానసికంగా, ఎమోషన్గా చాలా అప్డేట్ అవుతూ ఉండాలి. సో ఇలాంటి విషయాలను నేను రెండు మాటల్లో చెబితే అది మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు. అందుకే రచయిత గారు ఇందులో ఇరవై ఒక్క లెసన్స్నిగా ఇరవై ఒకటవ సెంచరీకి అద్భుతమైన తన రచనా శైలితో చాలా చక్కగా వివరించారు. ఈ పుస్తకాన్ని రచయిత గారు ఐదు అధ్యాయాలుగా విడగొట్టి వివరించారు. మొదటి భాగంలో artificial intelligence గురించి, artificial intelligence గురించి నిజంగా మనం భయపడాలా అంటే అవసరం లేదంటారు. అలాగే పని అంటే ఏమిటి, స్వేచ్ఛ, సమానత్వం గురించి ఈ మొదటి భాగంలో వివరించారు. ప్రపంచంలోని ప్రతి దేశాన్ని రాజకీయ నాయకులు పాలిస్తున్నారు. రాజకీయ సమస్య, సమాజం, నాగరికత, జాతీయవాదం, మతం, వలసవాదులు, శరణార్థులు ఈ రెండో భాగంలో చాలా బాగా వివరించారు. ఇక మూడో భాగంలో నిరాశ, ఆశ. ప్రపంచంలో ఎన్నో రకాల భయాలు ఉన్నాయి. ఉగ్రవాదం మనం ఏ విధంగా భయపెడుతున్నారు, యుద్ధము, దేవుడి గురించి, లౌకిక మార్గం గురించి ఈ మూడో భాగంలో వివరించారు. ఇక నాలుగో అధ్యాయంలో సత్యం, న్యాయం, సైన్స్ ఫిక్షన్. సత్యం అంటే నిజం గురించి, నిజంగా మనకు తెలిసిందంత నిజమేనా అనే డౌట్ మనకు వస్తుంది. ఈ అధ్యాయం చదువుతున్నంతసేపు తిరిగి తరం, న్యాయము, సత్యానంతరము, సైన్స్ ఫిక్షన్ విషయాల గురించి రచయిత గారు చాలా రీసెర్చ్ చేశారు. చివరి అధ్యాయం అత్యంత ముఖ్యమైనది. ఈ భాగంలో మీరు పుస్తకం మొత్తం చదివి చివరి అధ్యాయం చదవకపోతే మీరు పుస్తకాన్ని చదవడం వృధా అవుతుంది. సో ఈ అధ్యాయం చాలా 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 ఇంపార్టెంట్. ఈ అధ్యాయంలో విద్య గురించి, అర్థం, దాని భావము, చింతన గురించి వివరించారు. మీకు ఈ పుస్తకం మొదట్లో భయానికి గురైన చాలా ప్రశ్నలకు ఈ అధ్యాయంలో సమాధాన రూపంలో రచయిత గారు చాలా ఆసక్తికరంగా చక్కగా రచించారు. సో ఫ్రెండ్స్, artificial intelligence వల్ల నిజంగా మనం భయపడాల్సినంత అవసరం లేదు అన్నది రచయిత గారి అభిప్రాయం. చరిత్రలో ఎన్నో మార్పులు చూసిన మానవజాతి ఈ మార్పుతో కూడా మనిషి మరొక్క స్థాయికి వెళతాడు అన్నది రచయిత గారి దృక్పథం అని తెలుస్తుంది. సో మనలో ఉన్న భయాలను, నిస్పృహలను తొలగిస్తుంది అన్నది నా అభిప్రాయం. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ బుక్స్ చాలా అరుదుగా అప్పుడప్పుడు మాత్రమే వస్తుంటాయి. ప్రపంచం గురించి, భవిష్యత్తు గురించి తెలుసుకునే వాళ్ళు తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవమని నేను రికమెండ్ చేస్తున్నాను. ఇలాంటి ఇంకా పుస్తకాల మీద డిస్కషను, భవిష్యత్తు లైక్ క్లియర్ పర్ఫెక్ట్ కావాలంటే chadhuvukundham randi ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.